హాయ్ అండి, ఇప్పుడు మనం పురాన ఖిల్లా దగ్గర ఉన్నాం, బయట ఉన్నాం. ఇది పురాన ఖిల్లా మెయిన్ ఎంట్రన్స్.
దీనిని బడా దర్వాజా అంటారు. ఇది పురానా ఖిల్లాకి పడమర వైపున ఉన్న దర్వాజా. దీనిని హుమాయూన్ నిర్మించాడని చెప్పి భావిస్తున్నారు. మనం కోటలోకి ఎంటర్ అయిన వెంటనే బడా దర్వాజా అనే శిలాఫలకం మీద ఉన్న వివరాలు మీకు అందిస్తున్నాను. ఇప్పుడు
ఎత్తుగా చాలా గ్రాండ్గా ఉన్నాయి చూడండి, ఎంత ఎత్తున్నాయి చూడండి. ఇవి డోర్స్ దర్వాజాలు ఇప్పటికీ కూడా ఉన్నాయండి పాతయి. అవి కాస్త పాడైనవి అయినా కూడా ఇంకా బాగానే ఉన్నాయి, ఇంకా అలాగే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అండి. మనం కోటలోకి ఎంట్రన్స్ ఫస్ట్ చూడండి డోమ్ ఎలాగుందో. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మరి పక్కన సైనికులు అది కూర్చొని కాపలా కాసేవారేమో మరి. ఇప్పుడు మొత్తం తారు రోడ్డు ఉంది. మరి అప్పట్లో ఏముంటుందో నాకు తెలియదు.